టెక్నాలజీ పెరిగే కొద్దీ రోజు రోజుకి లాభాలతో పాటు నష్టాలు కూడా అధికమవుతున్నాయి. మొబైల్ ఫోన్లు వాడకం పెరిగే కొద్దీ సైబర్ క్రైమ్ కేసులు కూడా పెరిగిపోతాయి. సైబర్ క్రైమ్ అనేది చాలా అధికంగా కేసులు నడుస్తున్నాయి.
అవును సార్.
సో అసలు ఈ సైబర్ క్రైమ్స్ జరగడానికి గల కారణాలు ఏంటి, వీటి నివారణ చర్యలు ఏంటి?
సైబర్ క్రైమ్స్ మీరు అన్నట్టు బాగా విస్తృతంగా జరుగుతున్నాయండి. కొంతమంది అసలు ఎట్లా కంప్లైంట్ చేయాలో తెలియట్లేదు, దీనికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి కూడా నాలెడ్జ్ లేక కొంతమంది సిగ్గేసి బయటికి చెప్పుకోవడం సందర్భంలో కూడా చాలామంది బయటికి రావట్లేదు. ఇంత విస్తృతంగా మనకి సైబర్ నేరాలు పెరిగిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మన చేతిలో ఉన్న ఫోన్లు అండి, ముఖ్యంగా ఆండ్రాయిడ్ ఫోన్స్ అండి.
సైబర్ క్రైమ్ల వలన ప్రజలు పడుతున్న ఇబ్బందులు, వాటి నివారణ చర్యల గురించి ప్రజల్లో అవగాహన కలిగించేందుకు బీసీఎన్ ఛానల్ కృషి చేస్తుంది. దీనిలో భాగంగా భీమవరం two town C I G Srinivas గారితో BCN అధికారి కార్యక్రమం. ఈ కార్యక్రమం శని ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మీ B C N news channel number one లో వీక్షించండి.